ఇదొక కథ, కేవలం కథగాదు. కాలం నుండి కాలానికి సాగిపోతూ ధర్మాన్ని, కర్మ సిద్ధాంతాన్ని, మానవ సంబంధాలలోని లోతుపాటులను వివరించే మహాగ్రంథం మహాభారతం. వేల సంవత్సరాల క్రితం భరతవంశపు చక్రవర్తులు పరిపాలించిన పవిత్ర భూమి నుండి ఈ గాథ మొదలవుతుంది. ఆ భూమినే హస్తినాపురం అంటారు. హస్తినాపురాన్ని అప్పుడు మహారాజు శంతనుడు పరిపాలించేవాడు. ఆయన నిత్యం ప్రజల శ్రేయస్సు కోరేవాడు, ధర్మబద్ధంగా పాలించేవాడు. శాంత స్వభావం కలవాడు కాబట్టే ఆయనకు శంతనుడు అన్న పేరొచ్చింది. ఒకరోజు మహారాజు శంతనుడు గంగానది ఒడ్డున విహరిస్తుండగా ఆయన కళ్లముందు ఒక దివ్య సుందరి కనిపించింది. ఆమె సౌందర్యం చూసి శంతనుడు మైమరచిపోయాడు. ఆమె పేరే గంగాదేవి. గంగాదేవి ప్రేమలో పడిన శంతనుడు ఆమెను పెళ్లి చేసుకుంటానని అడిగాడు. గంగ నవ్వింది. మహారాజా, నేను మీ భార్యగా మీతో ఉంటాను. కాని మీరు నాకు ఒక షరతు ఇవ్వాలి. నేను ఏమి చేసినా, సవ్యంగా ఉన్నా, అసంబద్ధంగా ఉన్నా నన్ను ప్రశ్నించకూడదు. ఒకవేళ మీరు ప్రశ్నిస్తే నేను మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాను అని చెప్పింది. ప్రేమమైకంలో ఉన్న శంతనుడు ఆలోచించకుండానే సమ్మతించాడు. సరే, అలాగే అన్నాడు. కాలం గడిచింది. శంతనుడు, గంగా ఎన్నోమంది పుత్రులను కన్నారు. కాని గంగ ప్రతిసారీ పుట్టిన బిడ్డను వెంటనే తీసుకుని గంగానదిలో కలిపేసేది. శంతనుడి గుండె పగిలిపోయేది. కాని తాను ఒప్పుకున్న షరతు వల్ల ఒక్క మాట కూడా మాట్లాడలేకపోయాడు. ఏడుగురు పుత్రులను అలాగే కోల్పోయాడు. మహారాజు మనసులో దుఃఖంతో కూడిన పెద్ద బోలు ఏర్పడింది. తన చేతులతోనే తన పిల్లలను నదికి బలి ఇస్తున్న గంగను చూసి నిస్సహాయంగా ఉండిపోయాడు. ఎనిమిదవ పుత్రుడ పుట్టినప్పుడు శంతనుడు ఇంక తట్టుకోలేకపోయాడు. ఆగుదేవీ, నీవేం చేస్తున్నావ్? తల్లివై నీ పిల్లలనే చంపేస్తున్నావ్. దీని వెనుక రహస్యం ఏమిటి అంటూ గంగను ప్రశ్నించాడు. శంతనుడి ప్రశ్న విని గంగ కన్నీటితో చెప్పింది. మహారాజా, మీరు మీ షరతును ఉల్లంఘించారు. ఈ పుట్టిన పిల్లలు మామూలు మనుషులు కాదు. వీరు అష్టవసువులు, శాంప్రాప్తులై భూమిపై జన్మించారు. వారి శాపాన్ని తీర్చడానికి నేను వారిని తిరిగి స్వస్థలానికి పంపుతున్నాను. ఆమె ఎనిమిదవ పుత్రుణ్ణి ఎత్తుకొని, ఈ కుమారుడు మాత్రం మీతోనే ఉంటాడు. నా కొడుకు కదా అని నేను ఇతన్ని తీసుకుపోవడం లేదు. మీ వంశాన్ని నిలబెట్టడానికి ఇతను గొప్పవాడిగా ఎదుగుతాడు. ఇతని పేరు దేవవ్రతుడు అని చెప్పి మాయమైపోయింది.
కొన్నేళ్ల తర్వాత దేవవ్రతుడు గొప్ప జ్ఞానంతో, ధైర్యంతో, విలువిద్యలో నిపుణుడిగా పెరిగి హస్తినాపురం తిరిగివచ్చాడు. శంతనుడు తన కొడుకును చూసి ఎంతో గర్వపడ్డాడు. కాని ఆయన మనస్సులో మాత్రం ఒక అంతులేని దిగులు. ఒకరోజు యమునానది ఒడ్డున మత్స్యగంధి అయిన సత్యవతిని చూశాడు. ఆమె శరీరమంతా ఒక దివ్య సువాసన వెదజల్లుతుండేది. ఆమె సౌందర్యం, తేజస్సు చూసి శంతనుడు మరోసారి మైమరచిపోయాడు. ఆమెను ప్రేమించి పెళ్లి చేసుకుందామనుకున్నాడు. శంతనుడు సత్యవతి తండ్రి దాసరాజు దగ్గరికి వెళ్ళి అడిగాడు. దాసరాజు ముక్కుసూటి మనిషి. మహారాజా, నేను నా కుమార్తెను మీకు ఇవ్వడానికి సిద్ధమే. కాని నాదొక షరతు. నా కూతురు సత్యవతికి పుట్టిన కుమారుడే హస్తినాపురానికి రాజు కావాలి. అతని వారసులే భవిష్యత్తులో పాలించాలి అన్నాడు. శంతనుడికి దేవవ్రతుడికి రాజ్యభాగం లేకుండా చెయ్యడం ఇష్టంలేదు. దాసరాజు షరతుకు ఒప్పుకోలేక విషాదంతో తిరిగి రాజభవనానికి వెళ్ళిపోయాడు. తండ్రి బాధను అర్థం చేసుకున్న దేవవ్రతుడు విషయం తెలుసుకుని తానే దాసరాజు దగ్గరికి వెళ్ళాడు. దాసరాజా, మీ షరతు నెరవేర్చడానికి నేను ఒప్పుకుంటున్నాను. నా మాత సత్యవతికి పుట్టిన కుమారుడే హస్తినాపురానికి రాజవుతాడు. రాజు కావాలన్న కోరికను నేను పూర్తిగా వదిలేసుకుంటున్నాను అన్నాడు. కాని దాసరాజు మనసులో ఇంకొక సందేహం. దేవవ్రత, ఇప్పుడు నువ్వు రాజ్యం వదులుకున్నా భవిష్యత్తులో నీ పిల్లలు ఈ రాజ్యాన్ని కోరవచ్చు కదా అన్నాడు. ఆ మాట విన్న దేవవ్రతుడు ఒక గొప్ప ప్రతిజ్ఞ చేశాడు. ఆకాశం దద్దరిల్లింది, భూమి కంపించింది. దాసరాజా, శంతనుడి వంశంలో రాజరికం సత్యవతి పుత్రులకే దక్కాలంటే నావల్ల ఎలాంటి ఆటంకం రాకూడదు. అవును, నేను జీవితాంతం పెళ్లి చేసుకోను, నాకు పిల్లలు ఉండరు, నేను చిరకాల బ్రహ్మచారిగా ఉంటాను అని ఘోరమైన శపథం చేశాడు. దేవవ్రతుడి ఆ గొప్ప త్యాగానికి, ఆ శపథానికి ముల్లోకాలు ఆశ్చర్యపోయాయి. దేవతలు పూలవర్షం కురిపించారు. ఆ రోజు నుండి దేవవ్రతుడు తాను చేసిన భయంకరమైన ప్రతిజ్ఞ కారణంగా భీష్ముడిగా కీర్తించబడ్డాడు. అతని ప్రతిజ్ఞకు సాటిలేదు. అప్పటినుండి మహారాజు శంతనుడు సత్యవతిని పెళ్లి చేసుకున్నాడు. ఇలా ఒక ప్రేమ, ఒక త్యాగం, ఒక కఠినమైన ప్రతిజ్ఞ ఇవన్నీ కలిసి మహాభారత మహాగాథకు తొలి అడుగు వేశాయి. భవిష్యత్తులో జరగబోయే ఘోర సంగ్రామానికి, ధర్మరక్షకులకు అధర్మపరులకు మధ్య జరగబోయే యుద్ధానికి ఈ భీష్మ ప్రతిజ్ఞ పునాది వేసింది. ఈ కథలో ఇంకా ఎన్నో మలుపులు, ఎన్నో పాత్రలు, ఎన్నో ధర్మసూక్ష్మాలు. అవన్నీ తరువాతి ఎపిసోడ్లలో చూద్దాం.